రాజకీయాలు ఎన్నికల వరకే పరిమితమని, అభివృద్ధి లక్ష్యంగా కలిసి ముందుకు వెళ్తామని కంటోన్మెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. బోయినపల్లి వార్డు ఆరు అరవెల్లి ఎన్క్లేవ్, రాయల్ ఎన్క్లేవ్ కాలనీలలో ముప్పై తొమ్మిది లక్షల వ్యయంతో కంటోన్మెంట్ బోర్డు నిధులతో నిర్మిస్తున్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఓపెన్ నాలా అభివృద్ధి పనులను cantonment M L A Shri Ganesh board nominated సభ్యురాలు శ్రీమతి బానుక నర్మదా మల్లికార్జున్తో కలిసి ప్రారంభించారు. అనంతరం కాలనీల వాసులతో సమావేశమై వారు ఈ సందర్భంగా స్థానికులు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై చర్చించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ రాజకీయాలు కేవలం ఎన్నికల వరకే పరిమితమని, అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని, ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణం ద్వారా సమకూరుతున్న మూడు వందల మూడు కోట్ల వ్యయంతో కంటోన్మెంట్ నియోజకవర్గంలో గతంలో కనీవిని ఎరగని అభివృద్ధి జరగబోతోందని, అమ్రి సమన్వయం చేసుకుని కంటోన్మెంట్ నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మాట్లాడుతూ నిత్యం ప్రజలలో ఉంటూ ప్రజా సమస్యలు తానే స్వయంగా తెలుసుకుంటూ కంటోన్మెంట్ బోర్డు నిధులతో కాలనీ బస్తీలలో మౌలిక సదుపాయాలను కల్పిస్తున్నామని ఆమె వెల్లడించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, స్థానిక నాయకులు బాణాల శ్రీనివాస్, ముప్పిడి మధుకర్, కాలనీ సెక్రటరీ చంద్రప్రకాష్, మహిళలు, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చాలా సంతోషంగా ఉంది. రెండు కాలనీ వాళ్ళకి మీటింగ్, రెండు కాలనీ అసోసియేషన్ మెంబర్స్తో పాటు సభ్యులందరినీ కలవడం, చూడడం చాలా సంతోషంగా భావిస్తున్నాను. అన్న చెప్పినట్టు మీ అందరి ఆశీర్వాదంతో ఫస్ట్ రెండు సార్లు కాకుండా కూడా మూడోసారి భగవంతుడు, మా కంటోన్మెంట్ ప్రజలు, మీ కాలనీ అసోసియేషన్ ద్వారా నేను ఎమ్మెల్యేగా మీకు సేవ చేయగలుగుతున్నాను. మరీ ముఖ్యంగా మల్లికార్జున గారు చెప్పినట్టు ఎలక్షన్లు ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, అప్పుడే రాజకీయం చేయాలి. కానీ మిగతా టైంలో కోఆర్డినేషన్ చేసుకుంటే రాజకీయంలో ఉన్నాం, ప్రజలకు మేలు చేయాలి, కాలనీస్కి మేలు చేయాలి, బస్తీలకు మేలు చేయాలి, వాళ్ళ అవసరాలు వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి. కానీ ప్రతినిత్యం వారు బీజేపీ, నేను కాంగ్రెస్, వేరే వాళ్ళు వేరే పార్టీ అంటే వారి కాలనీకి డబ్బులు ఇవ్వమని చెప్పడం, మేము ఇవ్వనని చెప్తే కోఆర్డినేషన్ల కాలనీ వాసులకు కావచ్చు, బస్తీ వాసులకు నష్టం జరుగుతుంది. వారు ఏది చెప్తే నేను ఓకే అంటా, నేనేది చెప్తే కూడా మన మెంబర్ కావచ్చు, అన్నగారు కావచ్చు, మెంబర్ అయినా కూడా మొత్తం కీస్ అంతా అన్న దగ్గరనే ఉంది కాబట్టి మొత్తం వారి ముందే ఉండి నడిపిస్తారు. కాబట్టి మంచి కోఆర్డినేషన్ తోటి వారు వచ్చిన నామినేటెడ్ మెంబర్ అయిన తర్వాత I'm really happy. ఏంటంటే డెవలప్మెంట్ బ్రహ్మాండంగా అవుతుంది. ముందు వర్క్స్ ఏది పెట్టినా కూడా క్యాన్సిల్ అయ్యేది, ప్రతిదానికి ఆంక్షలు అడ్డంకులు ఉండేది. ఇప్పుడు ఒకటే మేము డిసైడ్ అయినాం, వారు ఏ రోజైతే మెంబర్గా ఓట్ తీసుకున్నారో ఆ రోజు నుంచి మనం ఇద్దరం ఉండేది ప్రజలకు మేలు చేయడానికే కాబట్టి ప్రజలకు అవసరాలు, సమస్యలు ఏముంది దాన్ని ఫస్ట్ దృష్టి సారించి ఆ సమస్యలను పరిష్కరించాలని మేము అనుకున్నాం. అదే మాదిరిగా ఏది నేను చెప్పినా వారు చెప్పిన ఇప్పటిదాకా బ్రహ్మాండంగా నడుస్తుంది. ఇదే మాదిరిగా కూడా ముందుకు సాగుతుందని పూర్తిగా నాకు నమ్మకం, విశ్వాసం ఈ ఫ్యామిలీ మీద ఉన్నది. మరి వస్తే ఇప్పుడు.
పద్దెనిమిది లక్షలతో డ్రైనేజ్ లైన్ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అలాగే రాయల్ ఎన్ఫీల్డ్లో ఇరవై ఐదు లక్షలది రెయిన్ వాటర్ నాలా, రెయిన్ వాటర్ ఉండే విధంగా అది కూడా వేయడం జరిగింది. ఇంకా రాబోయే రోజులలో ఇంకా మూడు వందల మూడు కోట్లు వస్తున్నాయి, దాంతో కూడా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేస్తాం. అలాగే ఇప్పుడు వర్షాకాలం జర వర్షాలు తగ్గినాక అంతే మొత్తం రోడ్లన్నీ డ్యామేజ్ చేయడం జరిగింది. పూర్తిగా వర్షాలు తగ్గిన తర్వాత కంటోన్మెంట్ బోర్డు నిధులతో ఐదు కోట్లతో ఈ రోడ్లన్నీ, కంటోన్మెంట్ అంతా రోడ్లన్నీ ప్యాచ్ వర్కులు చేస్తామని తెలియజేస్తాం.
Preview.